LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో శుక్రవారం కోటలోని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించారు. అగ్రహారం, జరుగుమల్లి, నెల్లూరుపల్లి, కొత్తపాలెం గ్రామాల్లోని 30 మంది గర్భిణీ స్త్రీలు, బాలింతలకు ప్రోటీన్ పౌడర్, పండ్లు అందించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ సభ్యులు, వైసీపీ తిరుపతి పార్లమెంట్ మైనార్టీ నాయకులు మరియు కోట బిట్టు ఎంపీటీసీ మోబిన్ బాషా మాట్లాడుతూ, ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రోటరీ క్లబ్ సేవలను కార్యక్రమం నిర్వాహకులకు, రోటరీ క్లబ్ సభ్యులు మోహన్ రెడ్డికి అభినందనలు తెలిపారు. రోటరీ క్లబ్ బాలింతలకు, గర్భిణీలకు అందిస్తున్న ప్రోటీన్ పౌడర్ ను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరించిన తోటి సభ్యులకు, ఆ సంస్థ సభ్యులు నెల్లూరు మోహన్ రెడ్డి, రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులకు, తోటి సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు జమ్మీ ప్రసాద్, కార్యదర్శి జలీల్ బాషా, సభ్యులు నెల్లూరు మోహన్ రెడ్డి, శంషుద్దీన్, చేవూరు సీనయ్య, సుబ్రహ్మణ్యం, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహిళల దినోత్సవం, అంతర్జాతీయ ఉమెన్స్ డే సందర్భంగా కొత్తపాలెంలోని మోహన్ అన్న ద్వారా రోటరీ క్లబ్ వారు చేస్తున్న ఈ సేవా కార్యక్రమానికి ఒక సభ్యుడిగా ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే మోహన్ అన్న ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడంలో ఎలాంటి ఇది తప్పు లేదనిపిస్తుంది. అందరూ కూడా బాలింతలు అందరూ వచ్చున్నారు. మీకందరికీ ఎంతో ఉపయోగకరమైన ప్రోటీన్ ఇదమ్మా ఇది. ఇందులో బాలింతలు కానీ, కడుపుతో ఉండేవాళ్ళు కానీ అందరికీ ఉపయోగపడే ఇదేది. పిల్లలకి మంచి ప్రోటీన్ పోషకాహారం ఉంది. దీన్ని మీరు ఉదయం సాయంత్రం తీసుకోండి. ఎలా తీసుకోవాలో కూడా మన సార్ వాళ్ళు అందరూ చెప్తారు. చాలా మంచి పౌష్టికాహారాన్ని ఇస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.